జియోగ్రఫికల్గా which is the best country in the world అని అడిగితే ఫస్ట్ కంట్రీ
India.
ఎందుకంటే భూమి హిస్టరీలో మన దేశ చరిత్ర అంత గొప్పది. వందలు కాదు, వేలు కాదు, ఆఖరికి లక్షలు కూడా కాదు, కొన్ని కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది మన ఇండియాకి. ఎన్నో కోట్ల సంవత్సరాల పాటు ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ ఒంటరిగా తొమ్మిది వేల కిలోమీటర్లు ప్రయాణించింది. తూర్పున ఉన్న తూర్పు కనుమలు, పడమరన ఉన్న పడమర కనుమలు, మధ్యలో ఉన్న డెక్కన్ పీఠభూములు మరియు హిందూస్ దేవ భూమిగా కొలిచే హిమాలయాలు, ఇవన్నీ కూడా వైలెన్స్తోనే పుట్టుకొచ్చాయి. ఈ వీడియోలో ఇవన్నీ ఎలా పుట్టాయి, అసలు మన భారతదేశం ఎలా పుట్టిందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరియు హిమాలయాల నుంచి నదులు ఎలా పుడుతున్నాయి, వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ దేశంలో ఎలా బ్రతుకుతున్నామో మొత్తంగా ఇరవై కోట్ల సంవత్సరాల మన దేశ చరిత్రని త్రీ డీ యానిమేషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our video. యాభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మన ప్రపంచం ఇలా ఉండేది. అప్పుడు కేవలం రెండు ఖండాలే ఉండేవి. ఒకటి యురేషియా, రెండవది గోండ్వానా. ఈ గోండ్వానా సూపర్ కాంటినెంట్లోనే మన India, Australia, Africa, Antarctica, Madagascar మరియు సౌత్ అమెరికా కలిసి ఒకే ఖండంగా ఉండేవి. ఈ ఖండంలో ఎన్నో రకాల జంతువులు, మొక్కలు, అడవులు కలిసి అన్నీ ఒకే ప్రాంతంగా ఉండేవి. పద్దెనిమిది కోట్ల సంవత్సరాల వరకు ఇలాగే కొనసాగింది. సౌత్ సైడ్ ఉన్న ఖండాన్ని గోండ్వానా అని పిలిచేవారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటి అంటే ఈ గోండ్వానా అనే పదాన్ని మన భారతదేశంలో నివసించే గోండు జాతి ప్రజల నుంచి అలాగే సాంస్క్రిట్ భాష నుంచి తీసుకుని పెట్టారు. సాంస్క్రిట్ భాషలో గోండ్వానా అంటే అతిపెద్ద భూభాగం అని అర్థం. ఎందుకంటే పంతొమ్మిదవ శతాబ్దంలో జియాలజిస్టులు మన భారతదేశంలోని రాక్ ఫార్మేషన్స్ అంటే శిలా నిర్మాణాలను స్టడీ చేయడానికి వచ్చారు. ఆ సమయంలో మన దేశంలో గోండు జాతి ప్రజలు ఎక్కువగా నివసించేవారు. జియాలజిస్టులు ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేసింది గోండు జాతి ప్రజలు ఉండే భూభాగంలోనే. అందుకని వాళ్ళు స్టడీ చేసిన ఆ రాళ్ళకి గోండ్వానా ఫార్మేషన్స్ అని ఆ జాతి ప్రజల పేరే పెట్టారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి జియాలజిస్టులు ఒకప్పుడు మన ఇండియా గోండ్వానా ఖండంలో ఉండేది అని కనుక్కున్నారు. అప్పుడు ఈ కాంటినెంట్కి గోండ్వానా అని మన సాంస్క్రిట్ పదాన్ని పేరుగా పెట్టారు. కానీ పద్దెనిమిది కోట్ల సంవత్సరాల క్రితం ఈ గోండ్వానా సూపర్ కాంటినెంట్ మొత్తం చీలిపోవడం మొదలైంది. మన భూమి చరిత్రలో ఇది ఒక మోస్ట్ వైలెంట్ సంఘటన. అంత పెద్ద ఖండం ఎందుకు చీలిపోవడం మొదలైంది అంటే మన భూమి గర్భంలో లావా ఉంటుంది. యాక్చువల్లీ దాన్ని మ్యాగ్మా అంటారు. లోపల ఉంటే మ్యాగ్మా, అదే పైకి వస్తే లావా. ఈ లావాకి తక్కువ డెన్సిటీ ఉంటుంది. ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ ప్రకారం తక్కువ డెన్సిటీ ఉండేవి పైకి పుష్ చేయబడతాయి. ఈ కారణం చేతనే భూమిలోని లావా పైకి వస్తూ ఉంటుంది. దీనివల్లనే అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. ఆ సమయంలో ఈ లావా భూమి ఉపరితలం పైకి చేరడం వలన గోండ్వానా ఖండానికి చీలికలు ఏర్పడ్డాయి. ఖండం ముక్కలు ముక్కలుగా చీలిపోవడం ప్రారంభమైంది. గోండ్వానా ఖండం మూడు ముక్కలైంది. ఒక భాగం సౌత్ అమెరికా అయ్యింది, మెయిన్ భాగం ఆఫ్రికాగా నిలిచింది. మిగిలిన మూడవ భాగంలో మాత్రం మన india, మడాగాస్కర్, ఆస్ట్రేలియా, అంటార్కిటికా కలిసే ఉన్నాయి. ఈ మూడు భాగాలు దూరంగా జరుగుతూ ప్రయాణించడం మొదలుపెట్టాయి. అలాగే వీటి మధ్యలో కొత్త సముద్రాలు పుట్టుకుని వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం మన india, మడాగాస్కర్, ఆస్ట్రేలియా, అంటార్కిటికా కలిసి ఒకే భాగంగా ప్రయాణం మొదలుపెట్టాయి. ఆ తర్వాత పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం మన ఇండియాకి మరియు మడాగాస్కర్కి మధ్య ఉన్న మస్క్రెన్ ప్లాట్యూ ప్రాంతంలో మళ్ళీ లావా భూమి ఉపరితలంపైకి చేరడం మొదలుపెట్టింది. దానివల్ల మడాగాస్కర్ మన india నుంచి సపరేట్ అయిపోయింది. ఇక్కడే మన ఇండియాకి ఒక అద్భుతం జరిగింది. అవే వెస్ట్రన్ ఘాట్స్. మడాగాస్కర్ మరియు india సపరేట్ అయిపోయేటప్పుడు భూగర్భంలో నుంచి పైకి వచ్చిన లావా వల్లనే వెస్ట్రన్ ఘాట్స్ అంటే పడమర కనుమలు పుట్టుకొచ్చాయి. లోపల జరిగే ప్రెషర్ అండ్ హీట్కి లావా ఉపరితలం పైకి చేరి లేయర్ బై లేయర్ పేర్చుకుంటూ కొండలను తయారు చేస్తుంది. అందుకే ఈ మస్కరేన్ ప్లాట్యూలో నుంచి వచ్చిన లావా వలన ఒకవైపు మడాగాస్కర్ సపరేట్ అయిపోయింది, ఇంకొక వైపు మన దేశానికి పడమర కనుమలు పుట్టుకొచ్చాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పడమర కనుమలు పుట్టి పదిహేను కోట్ల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ వెస్ట్రన్ ఘాట్స్ వల్లనే మన సౌత్ ఇండియాలో పుష్కలంగా వర్షాలు కురుస్తున్నాయి, మంచి సీజన్స్ వస్తున్నాయి. అదెలా అంటే జూన్ మరియు జూలై నెలల్లో అరేబియన్ సముద్రం మీద నుంచి మాన్సూన్ గాలులు వీస్తాయి. ఈ గాలులలో తేమ ఎక్కువగా ఉంటుంది. వీటినే మనం ఋతుపవనాలు అని పిలుస్తాం. అయితే ఈ గాలులు వచ్చినప్పుడు మన దేశంలో ఉన్న పడమర కనుమలు ఒక గోడలాగా అడ్డుగా నిలుస్తాయి. అందువలన ఈ గాలులు పడమర కనుమలను తాకి పైకి వెళ్ళిపోతాయి. ఆ గాలి ఎప్పుడైతే పడమర కనుమలను తాకుతుందో అది పైకి వెళ్ళిపోయి అక్కడ అది చల్లబడి మేఘాలుగా తయారవుతుంది. ఆ మేఘాలు కండెన్స్ అయ్యి భారీ వర్షాలుగా మన సౌత్ ఇండియాలో కురుస్తాయి. ఆ వర్షాల వల్లనే ఇప్పుడు మనకి పుష్కలంగా పంటలు పండుతున్నాయి, మూడు పూటలా తినగలుగుతున్నాం. అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే గోవా, కేరళ అండ్ కర్ణాటకలో ఎక్కువ పచ్చదనం కనిపిస్తుంది, మంచి క్లైమేట్ ఉంటుంది. దానికి కారణం ఈ వెస్ట్రన్ ఘాట్సే. అంతేకాదు, ఈ పడమర కనుమలు పుట్టినప్పుడు మన ఇండియన్ ప్లేట్ పడమర వైపున కొంచెం పైకి లేచింది, తూర్పు వైపున కిందకి దిగింది. ఈ కారణం చేతనే మన సౌత్ ఇండియాలో ఉన్న అన్ని నదులు పడమర నుంచి తూర్పు వైపుకి ప్రవహిస్తూ బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి. ప్రస్తుతం మన india అండ్ ఆస్ట్రేలియా కలిసే ఉన్నాయి. దీనిని ఇండో ఆస్ట్రేలియన్ ప్లేట్ అని పిలుస్తారు. ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మళ్ళీ భూమి కింద టెక్టానిక్ ఫోర్సెస్ కారణంగా india మరియు ఆస్ట్రేలియా సపరేట్ అవ్వడం ప్రారంభమైంది. కానీ దీని కారణంగా ఈస్టర్న్ ఘాట్స్ పుట్టలేదు. సేమ్ వెస్టర్న్ ఘాట్స్ పుట్టినట్టు ఈస్ట్ సైడ్ ఈస్టర్న్ ఘాట్స్ పుట్టలేదు. ఈస్టర్న్ ఘాట్స్ చరిత్ర వేరే ఉంది.
ప్రస్తుతం మన దేశానికి తూర్పున ఈస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి అని మనందరికీ తెలుసు. వీటిని తెలుగులో తూర్పు కనుమలు అని పిలుస్తారు. ఈ తూర్పు కనుమలు ఒక వెయ్యి ఏడు వందల యాభై కిలోమీటర్లు విస్తరించి ఉంటాయి. ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కొంత కర్ణాటకలో ఇవి ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఇవే కొండలు ఆస్ట్రేలియా వెస్ట్ బెల్ట్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న తూర్పు కనుమలు మరియు ఆస్ట్రేలియాలో ఉన్న పడమర కొండలు రెండు కూడా ఒకటే. ఎందుకంటే ఈ పర్వతాలు అన్నీ కూడా యాభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మన india మరియు ఆస్ట్రేలియా కలిసి గోండ్వానా ఖండంలో ఉన్నప్పుడే పుట్టుకొచ్చాయి. ఇండియాలో ఉన్న ఈస్టర్న్ ఘాట్స్ మరియు ఆస్ట్రేలియాలో ఉన్న వెస్ట్ బెల్ట్ కొండలు, ఈ రెండు కొండలలో ఉన్న రాళ్ళు సేమ్గా ఉన్నాయి. రెండిటికి సేమ్ వయసు ఉంది, రెండిటికి సేమ్ ఫార్మేషన్ ఉంది, same tectonic pressure and heat ఉంది మరియు సేమ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది. ఈ ఆధారాలతోనే india అండ్ ఆస్ట్రేలియా రెండు కలిసి ఒకప్పుడు గోండ్వానా ఖండంలో భాగమని జియాలజిస్టులు కనిపెట్టారు. ఈస్టర్న్ ఘాట్స్ మరియు ఆస్ట్రేలియా వెస్ట్ మౌంటైన్స్ ప్రస్తుతం అయితే సేమ్గా లేవు. జియోగ్రఫికల్గా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. బట్ ఫౌండేషన్ లెవెల్లో రెండు ఒకటే, రెండు కూడా సొంత అన్నదమ్ముల్లాంటివి. కానీ ఏడు కోట్ల సంవత్సరాల క్రితం india అండ్ ఆస్ట్రేలియా సపరేట్ అయ్యి india నార్త్ ఈస్ట్ వైపుకు ప్రయాణిస్తే ఆస్ట్రేలియా అంటార్కిటికా నుంచి కూడా సపరేట్ అయ్యి తూర్పు వైపుకు ప్రయాణించింది. ప్రస్తుతం ఇప్పుడు india ఆస్ట్రేలియా నుంచి సపరేట్ అయిపోయాక మన india ప్లేట్ ఒంటరిగా నార్త్ సైడ్ ప్రయాణించడం మొదలుపెట్టింది. కానీ మన ఇండియాతో పాటు మరొక దేశం కూడా ప్రయాణంలో కొనసాగింది. అదే శ్రీలంక. శ్రీలంక అండ్ india రెండు కూడా మొదటి నుంచే కనెక్ట్ అయ్యే ఉన్నాయి. జియోగ్రఫికల్గా రెండు ఒకటే, బట్ పొలిటికల్గానే వేరు. ప్రస్తుతం ఇప్పుడు సీ లెవెల్ పెరగడం వల్ల శ్రీలంకకి ఉన్న కనెక్షన్ కనిపించకుండా పోయింది. బట్ నిజానికి సముద్రంలో రెండు దేశాలు ఎప్పటి నుంచో కలిసే ఉన్నాయి. తమిళనాడు, కేరళలో ఉన్న రాళ్ళు మరియు నార్త్ శ్రీలంకలో ఉన్న రాళ్ళు సేమ్ ఒకేలా ఉన్నాయి, సేమ్ వయసు కలిగి ఉన్నాయి. జియోగ్రఫికల్గా రెండు ఒకటే. అందుకే ఇండియాతో పాటు శ్రీలంక కూడా ప్రయాణించడం మొదలుపెట్టింది. అప్పుడు టేతిస్ అనే మహాసముద్రం ఉండేది. ఈ సముద్రంలో మన india ఒక ఐలాండ్ లాగా ప్రయాణించడం కొనసాగించింది. తొమ్మిది వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. ఈ ప్రయాణం మొదట్లో కొంచెం మెల్లగానే కొనసాగింది. ప్రతి సంవత్సరానికి india ప్లేట్ ఐదు సెంటీమీటర్ల దూరం జరుగుతూ ప్రయాణించింది. కానీ ఈ స్పీడ్ ప్రస్తుతంతో పోల్చుకుంటే చాలా ఎక్కువే. ఎందుకంటే ప్రస్తుతం ఖండాలు ప్రతి సంవత్సరం కేవలం ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లే కదులుతున్నాయి. ఇక ప్రయాణం కొనసాగింది. కానీ ఈ ప్రయాణం మధ్యలో మరొక సంఘటన జరిగింది. అదేంటి అంటే మన india ప్లేట్ టేతిస్ అనే మహాసముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆరు కోట్ల సంవత్సరాల క్రితం ఒక హాట్స్పాట్ మీదుగా ప్రయాణించింది. ఆ హాట్స్పాటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రీయూనియన్ ఐలాండ్స్. ఈ ప్లేస్ మీదుగా మన భారతదేశం ప్రయాణించేటప్పుడు కింద మళ్ళీ భూమి లోపల నుంచి మ్యాంటిల్ ప్లూమ్ అంటే లావా పైకి వచ్చింది. ఈ ప్రభావానికి మన భారతదేశంలో అగ్నిపర్వతాలు తయారయ్యాయి. అలా పుట్టుకుని వచ్చినవే ప్రస్తుతం ఉన్న Deccan trap mountains. Maharashtra, Gujarat, Madhya Pradesh, Karnataka రాష్ట్రాలలో ఉన్నాయి. అలాగే కొన్ని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. వీటిని తెలుగులో డెక్కన్ పీఠభూములు అని పిలుస్తారు. ఇవి ఆరు కోట్ల సంవత్సరాల క్రితం తయారయ్యాయి. ఆరు కోట్ల సంవత్సరాల క్రితం అంటే మీకు భూమి చరిత్రలో మరొక సంఘటన గుర్తుకు రావాలి. అదే డైనోసార్స్ అంతరించిపోవడం. మన india టేతిస్ మహాసముద్రంలో ఐలాండ్గా ఉన్నప్పుడు మన దేశంలో కూడా డైనోసార్స్ నివసించాయి. ఎక్కడ నుంచి వచ్చాయనుకుంటారేమో, గోండ్వానాలో ఉన్నప్పుడే అన్ని రకాల జంతువులు మన దేశంలో కూడా నివసించేవి. మన దేశంలో రాజసార్స్ అని పిలిచే డైనోసార్స్ ఉండేవి. వీటిని కింగ్ లిజర్డ్స్ ఆఫ్ నర్మదా అని పిలిచేవారు. ఎందుకంటే ఇవి ఎక్కువగా నర్మదా నది ఏరియాల్లోనే నివసించేవి. ఇవి కాకుండా టైటానోసార్స్ అనే డైనోసార్స్ కూడా ఉండేవి. వీటికి పొడవైన మెడ ఉండేది. ఇవే కాకుండా ఇండోసార్స్, లీవిసుచెస్ అని పిలిచే డైనోసార్స్ కూడా అప్పుడు మన ఇండియాలో ఉండేవి. అయితే ఆ టైంలో డైనోసార్స్ అంతమవ్వడానికి కారణం ఒక యాస్టరాయిడ్. ఆ యాస్టరాయిడ్ ఆరు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల క్రితం మెక్సికో దేశంలో పడింది. ఆ ప్లేస్ని చిక్సులబ్ క్రేటర్ అని పిలుస్తారు. కేవలం అదొక్కటే వాటి అంతానికి కారణం కాదు, ప్రధాన కారణమైతే అదే. కానీ అప్పుడు అగ్నిపర్వతాలు పేలడం కూడా మరొక కారణం. మన భారతదేశంలో ఉన్న డెక్కన్ ట్రాప్స్ అనే అగ్నిపర్వతాలు పేలాయి. ఇది కొన్ని వేల సంవత్సరాల పాటు జరిగింది. లావా బయటకు రావడంతో దానివల్ల అడవులన్నీ నాశనమయ్యాయి. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ విపరీతంగా పెరిగింది. దీనివల్ల యాసిడ్ వర్షాలు కొన్ని ఏళ్ల పాటు కురిశాయి. మొక్కలు, చెట్లు, అడవులు అన్నీ నాశనం అవడంతో అప్పుడు ఉన్న జంతువులకి తిండి కొరత ఏర్పడింది. చాలా రకాల జంతువులు ఆ సమయంలోనే అంతరించిపోయాయి. అలా అంతరించిపోయిన వాటిల్లో డైనోసార్స్ కూడా ఒకటి. ఇండియాలో నివసించే డైనోసార్స్ డెక్కన్ ట్రాప్స్ పేలడం వల్ల అంతరించిపోయాయి. ఈ డెక్కన్ ట్రాప్స్ వల్ల డైనోసార్స్ అంతరించిపోవడమే కాదు, మన india ప్లేట్కి ఉన్న కింద భాగం అంటే బేస్ కొంతవరకు కరిగిపోయింది. అది కరిగిపోవడంతో మన india ప్లేట్ సన్నగా లైట్ వెయిట్గా తయారైంది. వేరే టెక్టానిక్ ప్లేట్స్ రెండు వందల కిలోమీటర్ల థిక్నెస్ ఉంటే మన india ప్లేట్ కేవలం వంద కిలోమీటర్ల థిక్నెస్ మాత్రమే ఉంది. ఈ కారణం చేతనే మన india ప్లేట్ ఇక్కడ నుంచి చాలా హై స్పీడ్తో ప్రయాణించడం మొదలుపెట్టింది. రీయూనియన్ ఐలాండ్ హాట్స్పాట్ మీదుగా ప్రయాణించినప్పటి నుండి మన india ప్లేట్ ప్రతి సంవత్సరం పదిహేను నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల స్పీడ్తో ప్రయాణించింది. జియోగ్రఫికల్గా ఇది చాలా చాలా హై స్పీడ్. సుమారు తొమ్మిది వేల కిలోమీటర్ల ప్రయాణాన్ని india ఒంటరిగా చాలా హై స్పీడ్తో పూర్తి చేసింది. ఈ ప్రయాణం పూర్తయ్యాక సుమారు ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మన ఇండియన్ ప్లేట్ వెళ్ళి యురేషియన్ ప్లేట్ని ఢీకొట్టింది. ఆ యురేషియన్ ప్లేటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఏషియన్ ప్లేట్.
ఈ సంఘటనతో మన ఇండియాకి మరొక అద్భుతం జరిగింది. అదే the great Himalayas. మన ఇండియన్ ప్లేట్ సన్నగా లైట్ వెయిట్గా ఉండడం వలన ఆ ప్లేట్స్కి మధ్యలో ఉన్న ల్యాండ్ అంతా బ్యూయాంట్ ఫోర్స్కి పైకి లేచింది. మన ఇండియన్ ప్లేట్ ఇంకా ముందుకు కదిలే కొద్దీ కింద భూమి భాగం పైకి లేచి మడతలుగా లేయర్ బై లేయర్ ఫామ్ అవడంతో నార్త్ ఈస్ట్లో మనకి హిమాలయ కొండలు ఏర్పడ్డాయి. ఇవి ప్రపంచంలోనే అత్యంత అందమైన మరియు ఎత్తైన శిఖరాలు. ఈ హిమాలయాలు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల వరకు విస్తరించబడి ఉన్నాయి. India, China, Bhutan, Nepal, Pakistan మరియు ఆఫ్ఘనిస్తాన్ దేశాలలో ఉన్నాయి. ఈ హిమాలయ కొండల నుంచే ఎన్నో నదులు మరియు ఉపనదులు పుట్టి మన భారతదేశంలోకి ప్రవహిస్తాయి. సింధు నది, గంగా నది, యమునా నది మరియు బ్రహ్మపుత్ర నది లాంటి ప్రధాన నదులు హిమాలయాల నుంచే ఉద్భవిస్తాయి. ఈ నదుల నుంచి మరెన్నో ఉపనదులు ప్రవహిస్తాయి. మరి ఈ నదులు హిమాలయాల నుంచి ఎలా పుడతాయి? ఎలా అంటే హిమాలయ కొండలు ప్రపంచంలోనే చాలా ఎత్తైన శిఖరాలు. అందువలన గాలి ఈ కొండలను తాకి పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ తగ్గుతుంది కాబట్టి ఆ గాలి అక్కడ ప్రెసిపిటేషన్ చెంది మంచుగా హిమాలయ కొండలపై కురుస్తుంది. ఈ హిమాలయ కొండలు తయారయ్యి ఐదు కోట్ల సంవత్సరాలు గడుస్తుంది. అన్ని కోట్ల సంవత్సరాల పాటు అక్కడ మంచు కురవడంతో ఇక్కడ కొన్ని వేల కొద్ది గ్లేషియర్స్ ఉన్నాయి. గ్లేషియర్స్ అంటే కొన్ని వేల ఏళ్ల పాటు మంచుని కూడగట్టుకుని తయారైన ఐస్ బాడీస్. ఈ గ్లేషియర్స్ మన హిమాలయాల్లో వేలల్లో ఉన్నాయి. ఈ గ్లేషియర్స్ సైజ్ పెరిగే కొద్దీ కిందకి జారుతుంటాయి. అలాగే మన భూమి టెంపరేచర్ కొంచెం పెరిగినప్పుడు ఇవి కరిగిపోతాయి. వాటి నుండి నీటి ప్రవాహాలు ఏర్పడతాయి. అలా కొన్ని వందల గ్లేషియర్స్ నుంచి ఐస్ కరిగి ఆ నీటి ప్రవాహాలన్నీ కలిసి నదులుగా తయారవుతాయి. హిమాలయాలు ఎత్తుగా ఉంటాయి కాబట్టి పైనుంచి కిందకి ఈ నదులు ప్రవహిస్తాయి. అలాగే వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినప్పుడు ఆ వాన నీటి ప్రవాహాలు ఈ గ్లేషియర్స్ నీటి ప్రవాహాలతో కలిసి అతిపెద్ద నదులుగా తయారవుతాయి. ఈ విధంగా పుట్టుకుని వచ్చిన నదులే గంగా, యమున, బ్రహ్మపుత్ర మరియు సింధు నదులు. ఇవి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ప్రవహిస్తున్నాయి కాబట్టి చాలా దూరం వరకు కొనసాగుతూ వాటికంటూ సొంత దారుల్ని తయారు చేసుకున్నాయి. గంగా నది గంగోత్రి గ్లేషియర్ నుంచి ఉద్భవిస్తుంది. ఈ గ్లేషియర్ ఉత్తరాఖండ్లో ఉంది. యమునా నది యమునోత్రి గ్లేషియర్ నుంచి ఉద్భవిస్తుంది. ఇది కూడా ఉత్తరాఖండ్లోనే ఉంది. బ్రహ్మపుత్ర నది యాంగ్సీ గ్లేషియర్ నుంచి వస్తుంది. ఇది టిబెట్లో ఉంది. సింధు నది సెంగే జాంగ్బో గ్లేషియర్ నుంచి వస్తుంది. ఇది కూడా టిబెట్లోనే ఉంది. ఇలా మన దేశానికి హిమాలయాల నుంచి నదులు మరియు మరెన్నో ఉపనదులు పుట్టుకుని వస్తున్నాయి. ఈ నదుల వల్లనే నార్త్ ఇండియాలో పంటలు పండుతున్నాయి. తాగడానికి నీరు లభిస్తుంది. అంటే ఇవి లేకపోతే తిండి, నీరు రెండూ దొరకవు. మనుషులు బ్రతకడం కష్టమవుతుంది.
ఈ కారణం చేతనే మన హిందూయిజంలో హిమాలయాలని చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. వీటిని దేవ భూమిగా చెప్తారు, అంటే దేవుడు నివసించే భూమిగా. అలాగే గంగా నదిని పవిత్రమైన నదిగా కన్సిడర్ చేస్తారు. ఋగ్వేద మరియు మహాభారతంలో కూడా హిమాలయాల గురించి చెప్తూ అవి పవిత్రమైనవిగా, శక్తివంతమైనవిగా మెన్షన్ చేశారు. దానికి కారణం వాటి నుంచి వచ్చే నదులే. అంతేకాదు, భారతదేశంలో మొట్టమొదటి అర్బన్ సివిలైజేషన్ అయిన ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ భారతదేశంలో నివసించడం మొదలుపెట్టింది కూడా హిమాలయాల నుంచి వచ్చే సింధు నది వలనే. ఆ నది నీటితోనే వాళ్ళు వ్యవసాయం చేశారు, పంటలు పండించారు, నీరు తాగారు. ఈ హిమాలయ నదులే మన దేశ భూములను సారవంతం చేశాయి. అందుకే వీళ్ళు పర్మనెంట్గా ఇండియాలోనే సెటిల్ అయిపోయారు. హరప్ప మరియు మొహెంజదారో లాంటి గొప్ప నగరాలు నిర్మించుకున్నారు. వీటన్నిటి బట్టి చెప్పొచ్చు హిమాలయాలు మన దేశానికి ఎంతలా ఉపయోగపడ్డాయో. కానీ ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మన ఇండియన్ ప్లేట్ ఇప్పటికీ కూడా ఏషియన్ ప్లేట్ని ఢీకొడుతూ ముందుకు కదులుతుంది. దాని వలన హిమాలయాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఐదు మిల్లీమీటర్ల హైట్ పెరుగుతున్నాయి. పైగా కింద జరుగుతున్న టెక్టానిక్ ప్లేట్ మూమెంట్స్ కారణం వల్లనే నేపాల్లో, టిబెట్లో మరియు నార్త్ ఇండియాలో భారీ భూకంపాలు వస్తున్నాయి. జియోగ్రఫికల్గా చూస్తే మన భారతదేశం ప్రపంచంలోనే అత్యంత పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడ్డ దేశం. ఉత్తరంలో హిమాలయాలు మనకి రక్షణగా ఉన్నాయి, వాటి నుంచే నదులు ప్రవహిస్తున్నాయి. సౌత్ ఇండియాలో తూర్పు కనుమలు మరియు పడమర కనుమల వలన వర్షాలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి, అందమైన ప్రకృతి ఉంది. సౌత్ ఇండియా చుట్టూ మూడు సముద్రాలు ప్రొటెక్షన్లో ఉన్నాయి. పడమరన అరేబియన్ సముద్రం, కింద ఇండియన్ ఓషన్, తూర్పున బే ఆఫ్ బెంగాల్. దీనివల్ల ఇతర దేశాలతో బార్డర్ గొడవలు లేవు, యుద్ధాలు లేవు. ప్రకృతి మన దేశాన్ని నిజంగా చాలా గొప్పగా రూపొందించింది, చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేసింది. కానీ ఆ డిజైన్ వెనుక ఎంతో గొప్ప చరిత్ర ఉంది, గొప్ప కథ ఉంది, అలాగే ఎంతో న్యాచురల్ వైలెన్స్ కూడా ఉంది. అందుకే జియోగ్రఫికల్గా చూసుకుంటే ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకోవచ్చు, I am proud to be Indian అని. And this is the story of our great India. Jai Hind.